అందరికీ ముందుగా నమస్కారం. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న విశాఖ పార్ట్నర్షిప్ సమ్మిట్కి నిన్న సాయంత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది.
ఎవరిదో నీడ వచ్చేస్తుంది. ఆ కెమెరా దించమను.
రేపు పద్నాలుగు పదిహేను రెండు రోజుల పాటు గతంలో ఎప్పుడు జరిగిన విధంగా వందలాది ఎంఓయూలు, లక్షలాది కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తోటి, అలాగే లక్షలాది మంది యువతకి ఉపాధి కలిగే విధంగా ఒక పండగ వాతావరణంలో ఈ సమ్మిట్ జరగబోతా ఉంది. మరి రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా అదే డిస్కషన్. విశాఖపట్నంలో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ రాబోతా ఉన్నాయి, ఎలాంటి జాతీయ అంతర్జాతీయ స్థాయి కంపెనీస్ రాబోతున్నాయి, వీటన్నిటికి సంబంధించి కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. గతంలో కూడా మనం ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఒక మూడు సార్లు చేసాం. అయితే దానికి దీనికి భిన్నంగా ఈసారి ఒక ప్రెస్టీజియస్ కంపెనీస్, గూగుల్ లాంటి కంపెనీలు కూడా మన ఈ సమ్మిట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి.
కనబడట్లేదు. ఎండ కట్ అయిపోతుంది. ఏది? ఎండ ఎండ కట్ అయిపోతుంది.
ఈరోజు యువ నాయకులు లోకేష్ బాబు గారు మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వస్తూ ఉన్నారు.
లోగో కనబడట్లేదు. ఎవరిది? ఓకే.
మన భీమిలి నియోజకవర్గంలో ఆరు కంపెనీస్కి శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. అందులో ఇంక్లూడింగ్ రహేజా, దాంతోపాటు వరల్డ్ ట్రేడ్ సెంటర్, ఇవన్నీ కూడా ఈరోజు శంకుస్థాపన అవుతా ఉన్నాయి. అలాగే రేపు మార్నింగ్ నుంచి పదిహేను సాయంత్రం దాకా కూడా ఏ ఏ కంపెనీలు ఏంటనేది మొత్తం ఇప్పటికే ఇంటిమేట్ చేసి వాళ్ళందరితో ఎంఓయూలు రెడీ చేసి అవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఇతర ముఖ్య అతిథులందరూ కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఎంఓయూలు కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. విశాఖ అనేది ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీ, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్, వాటన్నిటికి మించి ఒక యాక్సెప్టెన్స్ ఉన్న నగరం. ఎందుకంటే ఒక మంచి కాస్మోపాలిటన్ కల్చర్, ఒక చక్కటి ఒక ప్రకృతికి సంబంధించిన అందమైన ప్రాంతం. గూగుల్ సంబంధించిన సిఇఓ సుందర్ పిచాయ్ గారు కూడా ఆయన మాటల్లో చెప్పడం జరిగింది, ఒక వైజాగ్ అనే ఒక సిటీ ఒక బ్యూటిఫుల్ సిటీ, కోస్టల్ సిటీ అని చెప్పి ఆయన చెప్పినట్టుగా ఒక పక్క చక్కటి సముద్రం, ఒక పక్కనే ఎత్తైన కొండలు, స్టీల్ ప్లాంట్, పోర్ట్ లాంటి ఒక ఇండస్ట్రియలైజేషన్ ఉన్న పారిశ్రామిక ప్రాంతం, అలాగే చాలా మంచి పచ్చదనంతో కూడిన గ్రామీణ ప్రాంతం, అలాగే అరకు, పాడేరు లాంటి ఒక ఏజెన్సీ ప్రాంతం, ఇట్లా అన్నీ కలిపి మిక్స్ అయి ఉన్న ప్రాంతం విశాఖపట్నం. మరి అటువంటి విశాఖపట్నానికి పెట్టుబడులు రావడం అనేది మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే డబుల్ ఇంజన్ సర్కారు కృషి చేస్తూ ఉందో దాన్ని చేసుకొని పెట్టుబడుల యొక్క వరద మనకి ఆంధ్రప్రదేశ్ రాబోతా ఉంది.